ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో 12వ కీర్తన నుండి కొన్ని తలంపులను ధ్యానించుకుందాం. 12వ కీర్తన david రచించినట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క కీర్తనలో 8 వచనాలు ఉన్నాయి. మొదటి వచనం నుండి చదివినట్లయితే, యెహోవా నన్ను రక్షింపుము, భక్తిగలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి, అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడని వారు అనుకొందురు. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకొను వారికి నేను రక్షణ కలగజేసెదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. ప్రియులారా, ఈ యొక్క కీర్తనలో చూసినట్లయితే మొదటి వచనములో దేవుని నమ్ముకొని విశ్వాసములో జీవించేటువంటి వారు కరువైపోతున్నారని చెప్పి చెబుతూ, 2వ వచనం నుండి 5వ వచనం వరకు, అలాగే మరి 8వ వచనంలో కూడా దుష్టత్వములో ప్రజలు ఎలాగున జీవిస్తున్నారు, వారి యొక్క జీవన విధానం ఎలాగుంటుంది అని చెప్పి చెప్తున్నట్లుగా మనం చూస్తాం. తర్వాత 5, 6, 7 వచనాల్లో కూడా మరి దేవుని మాటలు ఎంతో నమ్మదగినవని చెప్పి తాను తన రక్షణను కోరుకునేటువంటి వారికి, ఎవరైతే తనను విశ్వసిస్తారో వారిని రక్షించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి దేవుడు సెలవిస్తున్నట్లుగా మనం చూస్తాం. కనుక మొదటి వచనం నుండి మనం చూసినట్లయితే, యెహోవా నన్ను రక్షింపుము, భక్తిగల వారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. యిర్మీయా ప్రవక్త కూడా 5వ అధ్యాయంలో మొదటి వచనంలో ఇలాగు సెలవిస్తున్నాడు. న్యాయమును జరిగించుచు యెరూషలేము వీధులలో ఇటు అటు పరిగెత్తుచు చూచి తెలుసుకొనుడి, దాని రాజ వీధులలో విచారణ చేయుడి. న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండ యత్నించుచున్న ఒకడు మీకు కనబడిన యెడల నేను దాన్ని క్షమించుదును. యెహోవా జీవముతోడు అను మాట పలికినను వారు మోసమునకై ప్రమాణం చేయుదురు. ప్రియులారా, యెరూషలేములో న్యాయం జరిగించేటువంటి వారు ఒక్కరు కూడా లేరని చెప్పి యిర్మీయా ప్రవక్త సెలవిస్తున్నాడు. యెహోవా జీవముతోడు అని చెప్పి ఒట్టు పెట్టుకొని మరీ మోసం చేస్తున్నట్లుగా యిర్మీయా వాపోతున్నట్లుగా మనం చూస్తాం. కనుక భక్తి, విశ్వాసం అనేవి కరువైపోయినట్లుగా మనం చూస్తున్నాం. రెండవ వచనంలో అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. కనుక మూడు సంగతులు మనము ఈ యొక్క వచనంలో చూస్తున్నాం. వాటిలో మొదటిది అబద్ధము లేదా ఫాల్స్హుడ్, వ్యానిటీ, ఎంప్టీనెస్. రెండవదిగా మోసకరమైన మనస్సు లేదా మరి ఫ్లాటరింగ్ వర్డ్స్, అనగా మరి ఒక ప్రక్క తీయని మాటలు మాట్లాడుతూనే మోసం చేయడం. తర్వాత మరి ఇచ్చకములాడు పెదవులు, ఇంగ్లీష్లో టూ ఫేసెడ్నెస్ అంటున్నాం. అనగా మరి లోపల ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొకటి మాట్లాడడం. కనుక ఈ మూడు రకాలైనటువంటి స్వభావం గురించి ఆయా వచనాల్లో దేవుని వాక్యము ఏమి చెబుతున్నదనేది మనం చూస్తాం. యిర్మీయా 9వ అధ్యాయము 4వ వచనం నుండి చూసినట్లయితే, మీలో ప్రతివాడును తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా ఉండవలెను, ఏ సహోదరునినైనను నమ్మకుడి. నిజముగా ప్రతి సహోదరుడును తంత్రగొట్టయి తన సహోదరుని కొంపముంచును. ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. సత్యము పలుకక ప్రతివాడును తన పొరుగువానిని వంచించును. అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసము చేసి ఉన్నారు. ఎదుటివాని తప్పులు పట్టవలెనని ప్రయాసపడుదురు. కనుక ప్రియులారా, అబద్ధము ఎట్లా ఆడాలనేది కూడా మరి అభ్యాసం చేసి ఉన్నారని చెప్పి ప్రజల గురించి రాయబడుతున్నట్లుగా ఇక్కడ మరి మనం చూస్తున్నాం. కనుక ప్రతి ఒక్కరు కూడా తమ తప్పులు చూసుకోకుండా ఏం చేస్తున్నారంట, ఎదుటివాని తప్పులు పట్టవలెనని ప్రయాసపడుతున్నారంట. తన పొరుగువానిని వంచించాలని చెప్పి చూస్తున్నారు. అనగా మరి అబద్ధము, మోసం అనేవి ఈ యొక్క వచనాల్లో చూస్తున్నాం. తర్వాత david కీర్తన 41వ అధ్యాయంలో కూడా 5వ వచనం నుండి చూసినట్లయితే, అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు, వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు. ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది. వాడు బయలు వెళ్ళి వీధిలో దాన్ని పలుకుచున్నాడు. నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు. నశింపజేయవలెనని వారు నాకు కీడు చేయని ఆలోచించుచున్నారు. కుదరని రోగము వానికి సంభవించినది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు. నేను నమ్ముకొనిన నా విహితుడు నా ఇంట భోజనం చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను. కనుక david శత్రువులు ప్రియులారా, తన్ను చూడ్డానికి వచ్చిన వాళ్ళు కూడా మరి తనతో అబద్ధంలో ఆడుతున్నారంట. తన గురించి వెనక గాసిప్ చేసుకుంటున్నారు, గుసగుసలాడుతున్నారు, కీడు చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. వీడు ఎప్పుడు చస్తాడని చెప్పి వారు చెప్పుకుంటున్నారంట. 9వ వచనంలో, నేను నమ్ముకొనిన నా విహితుడు నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను. ఇక్కడ మరి david కౌన్సిలర్, దావీదుకు ఆలోచన చెప్పేటువంటి అహీతోపెలు david కుమారుడు అబ్షాలోము తనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు మరి అబ్షాలోము పక్షాన చేరి david ను ఎలాగో చంపాలన్నటువంటి ఆలోచనను మరి అబ్షాలోముతో చర్చించినట్లుగా ఈ యొక్క వచనం ద్వారా మనం చూస్తున్నాం. కనుక ఎక్కడ చూసినా అబద్ధము, మోసకరమైన మనస్సు, ఇచ్చకములాడు పెదవులు. 62వ కీర్తన 4వ వచనంలో కూడా అబద్ధమాడుట వారికి సంతోషం, తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. ఈ రీతిగా ప్రియులారా, మరి మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు ఎలాగున పాపములో విచ్చలవిడిగా జీవిస్తున్నారనేది మనం చూస్తాం. తర్వాత 3, 4 వచనాల్లో యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకొందురు. ఈ రెండు వచనాల్లో కూడా ప్రియులారా, మరి ప్రజల యొక్క గర్వమును గురించి మనం చూస్తున్నాం. బింకములాడేటువంటి నాలుకలు అనగా మరి tongue that speaks proud things. కనుక గర్వంతో అహంకారంతో కూడినటువంటి మాటలు వారు మాట్లాడేటువంటి వారుగా ఉంటారంట. మా నాలుకల చేత మేము సాధించదము, మా పెదవులు మావి, మాకు ఎవడు ప్రభు అని చెప్పి కేవలము గర్విష్ఠులుగా మరి ప్రజలు జీవించేటువంటి వారుగా ఉంటారు. నిర్గమకాండం 5వ అధ్యాయము 2వ వచనంలో ఫరో మోషేతో ఏమంటున్నాడు? నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను పోనీయననెను. కనుక గర్విష్ఠిగా ఫరో మాట్లాడినటువంటి మాటల గురించి ఇక్కడ చూస్తున్నాం. 10వ కీర్తన 6, 7 వచనాల్లో కూడా మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు. వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది. వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. కనుక మరి కపటము, వంచన. యాకోబు 3వ అధ్యాయంలో 5వ వచనం నుండి 10వ వచనం వరకు కూడా మన నాలుక ఎంత ప్రమాదమైనదన్నది వర్ణించబడినట్లుగా చూస్తాం. కనుక మన నాలుక చేత ప్రియులారా దేవుని స్తుతిస్తాం. అదే నాలుక చేత తెలిసి కావాలని ఎదుటివారిని నొప్పించేటువంటి మాటలు మాట్లాడతాం. మోసకరమైన మాటలు, అబద్ధాలు, గర్వంతో కూడినటువంటి మాటలు మాట్లాడేటువంటి వారంగా ఉంటామని చెప్పి ఈ వచనాల ద్వారా చూస్తున్నాం. అంతేకాకుండా 5, 6, 7 వచనాలు చూసే ముందు 8వ వచనంలో చూసినట్లయితే, నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. కనుక ఈ యొక్క నీచవర్తన అనేది ప్రియులారా లోకంలో ప్రబలిపోతున్నట్లుగా చూస్తాం. ఎక్కడ చూసినా పాపం అనేది విస్తరించిపోతున్నదని చెప్పి మనం చూస్తాం. సామెతలు 30 అధ్యాయంలో 11వ వచనం నుండి చూసినట్లయితే, తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరం కలదు, కనుక ఇంట్లో సమాధానము లేని జీవితం, తల్లిదండ్రులను సన్మానించినటువంటి జీవితాలు, అలాగే మరి తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు. ఇందాక చూసాం కదా, మా నాలుకల చేత మేము సాధించద, మాకు ప్రభువు ఎవడు అని చెప్పి చెప్పేటువంటి తరము. వారి తప్పిదాలు వారికి కనబడకుండా తమ దృష్టికి తాము శుద్ధులుగా ఉన్నామని చెప్పి అనుకుంటుంటారని చెప్పి చూస్తున్నాం. తర్వాత 13వ వచనంలో కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు, వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి అనగా మరి ఇక్కడ గర్వము, అహంకారము. దేశములో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును, మనుషులలో ఉండకుండా బీదలను నశింపజేయునట్లును, ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు. కనుక అలాంటి భయంకరమైనటువంటి అబద్ధము, మోసము, గర్వముతో కూడినటువంటి జీవితము నేటి దినాన ప్రజలు కలిగి ఉన్నట్లుగా ప్రియులరా చూస్తున్నాం. మీకా 7వ అధ్యాయం 6వ వచనంలో కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదికిని కోడలు అత్త మీదికిని లేచెదరు, ఎవరి ఇంటి వారు వారికే విరోధులగుదురు. కనుక ఇంట్లో పాపము తిరుగుబాటు, అలాగే మరి సమాజములో పాపము తిరుగుబాటు. దానియేలు 11వ అధ్యాయము 21వ వచనము నుండి మరి అంత్యక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నటువంటి యాంటియోకస్ ఎపిఫెనస్ అనేటువంటి ఒక వ్యక్తి గురించి దేవుని వాక్యము సెలవిస్తున్నటువంటి మాటల గురించి మనం చూస్తాం. 21వ వచనంలో చూసినట్లయితే, అతనికి బదులుగా నీచుడగు ఒకడు వచ్చును, అతనికి రాజ్య ఘనత నీయరు గాని నెమ్మది కాలమందు అతడు వచ్చి ఇచ్చకపు మాటల చేత రాజ్యమును అపహరించును. కనుక ఈ యొక్క వ్యక్తి ఏం చేస్తున్నాడో, ముందు ఇచ్చకపు మాటల చేత మరి రాజ్యమును అపహరిస్తున్నాడు. కనుక బయటికి తీయటి మాటలు చెప్పినట్లు చెప్తూనే ఏం చేస్తున్నాడు, రాజ్యాన్నే అపహరించాడు. 23వ వచనంలో అతడు సంధి చేసినను మోసపుచ్చును. కనుక సమాధానంగా ఉన్నట్టుగానే ఉంటూ మోసపరుస్తున్నాడు. 24వ వచనంలో కుట్ర చేస్తున్నాడని చెప్పి వ్రాయబడింది. తర్వాత మరి 27వ వచనంలో కపటవాక్యములాడెదరు, కపటం కలిగి ఉన్నాడు. కనుక ఈ యొక్క యాంటియోకస్ ఎపిఫెనస్ అనేటువంటి ఈ యొక్క వ్యక్తి గురించి చరిత్రలో మనం చదివినట్లయితే తాను యూదులను ఎంతో భయంకరంగా హింసించినట్లుగా చెప్పబడుతుంది తన గురించి. కనుక అంత్యక్రీస్తు కూడా ప్రియులారా మరి మోసం చేత, అబద్ధం చేత ఈ లోకాన్ని, ఈ లోక ప్రజలను వంచేటువంటి వాడుగా ఉంటాడని చెప్పి మనం చూస్తాం. అయితే మరి 5, 6, 7 వచనాల్లో పాపంలో జీవించేటువంటి వారు వారి మీదికి రాబోయేటువంటి దేవుని ఉగ్రత గురించి, అదే సమయంలో దేవుని రక్షణ కోరుకునేటువంటి వారికి దేవుడిచ్చేటువంటి రక్షణ గురించి ఇక్కడ మరి మనం చూస్తాం. 3వ వచనం చివరి భాగంలో ఏమన్నాడు? బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. అంతేకాకుండా 5వ వచనంలో బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకొను వారికి నేను రక్షణ కలగజేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కనుక దేవుని ఉగ్రత అనేది ప్రియులారా మరి లోకంలో పాపంలో జీవిస్తున్నటువంటి వారి మీదకి రాబోతున్నదని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. యెషయా 34వ అధ్యాయము 2వ వచనం నుండి చూసినట్లయితే, యెహోవా కోపము సమస్త జనముల మీదికి వచ్చుచున్నది, వారి సర్వ సైన్యముల మీద ఆయన క్రోధము వచ్చుచున్నది, ఆయన వారిని శపించి వధకు అప్పగించెను అని చెప్పి చూస్తున్నాం. తర్వాత మరి 8వ వచనంలో, అది యెహోవా ప్రతిదండన చేయు దినము, సీయోను వ్యాజ్యమును గూర్చిన ప్రతీకార సంవత్సరము. అయితే మరి బాధింపబడుతున్నటువంటి వారు, లోకంలో నష్టానికి గురవుతున్నటువంటి వారు ఎంతమంది అయితే మరి దేవుని రక్షణ కోరుకుంటున్నారో వారికి దేవుడు తన రక్షణను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లుగా మనం చూడగలము. రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణ కలుగజేసేదను. 2వ తిమోతికి 4వ అధ్యాయము 18వ వచనంలో పౌలు ఏమంటున్నాడు? ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. 6వ వచనంలో, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. కనుక వెండిని శుద్ధి చేయడానికి ప్రియులారా మరి మట్టి మూసలో దాన్ని కరిగించినట్లుగా మరి దేవుని మాటలు కూడా మరి 7 మార్లు ఊదిన వెండి అంత పవిత్రములు. అనగా మరి దేవుని వాక్యం అనేది it is a proven word. అనగా మరి దేవుని మాటల్లో మోసం ఉండదు, దేవుని వాక్యంలో అబద్ధం ఉండదు. తన్ను నమ్ముకునేటువంటి వారిని దేవుడు రక్షించేటువంటి వాడుగా ఉంటాడని చెప్పి మనం చూస్తాం. సామెతలు 30వ అధ్యాయము 5వ వచనంలో, దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము. కనుక తన యొద్దకు వచ్చేటువంటి వారిని ప్రియులారా తాను రక్షించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. చివరిగా 7వ వచనంలో, యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. కనుక ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క భయంకరమైన పాప లోకములో ప్రియులారా, ఎప్పుడైతే మరి మనము దేవుని విశ్వసిస్తామో, ఆయన వాక్యాన్ని విశ్వసించి ఆయనతో పాటు నడిచేటువంటి కృపను కలిగి ఉంటామో, అప్పుడు మరి ప్రభువు మనల్ని ఈ తరము వారి చేతుల నుండి రక్షిస్తాడని చెప్పి మనం చూస్తున్నాం. ఇక్కడ మరి దీని అర్థము ఈ భూమి మీద మన యొక్క యాత్రా జీవితంలో ఎలాంటి శ్రమ కలగదని చెప్పి కాదు. మన జీవితాల్లో మరి శ్రమ, ఉపద్రవము, హింస అనేవి ఈ భూమి మీద యాత్రా జీవితంలో మనం ఎదుర్కొంటాం. అనేక సందర్భాల్లో మరి దేవుని ప్రజలు హతసాక్షులుగా కూడా చేయబడ్డారని చెప్పి మనం చూస్తున్నాం. అయితే మరి మనం ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, దేవుని రక్షణ అనేది అది సంపూర్ణమైనది. దేవుని మాటలు నమ్ముకొని ఆయనను వెంబడించేటువంటి వారంగా ఉన్నటువంటి మనము ప్రస్తుత కాలంలో శ్రమ, హింస సంభవించినప్పటికీ రాబో కాలంలో ఆయన మహిమలో మరి మనము ప్రవేశించినటువంటి వారమై ఎలాంటి కన్నీరు లేనటువంటి, ఎలాంటి హింస ఉపద్రవం లేనటువంటి పరలోకములో దేవుని సన్నిధిని అనుభవించేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తున్నాం. కనుక అప్పుడు మన యొక్క రక్షణ పరిపూర్ణమవుతుందని చెప్పి మనం చూస్తాం. అందుకే యూదా 1:24లో ఏమంటాడో, తొట్రిల్లకుండా మిమ్మను కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలవబెట్టుటకును. కనుక ఆయన మహిమ కొరకు ప్రియులారా మనం ఎదురు చూస్తున్నాం. కీర్తన 37:28, ఆయన తన భక్తులను విడవడు, వారు ఎన్నటెన్నటికీ కాపాడబడుదురు గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. ఇవే మాటలు కీర్తన 97:10లో కూడా చూస్తాం. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. అయితే మరి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుని రక్షణ మరి మనము కలిగి ఉన్నామా? పరిశుద్ధాత్మ ద్వారా మరి నేను పాపినని ఒప్పించబడి ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించినప్పుడే మరి దేవుని రక్షణ మనం పొందుకుంటామని చెప్పి మనం గమనించాలి. యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములు క్షమించి మీ యొక్క పరిశుద్ధ రక్తంతో నన్ను కడిగి మీ యొక్క సంతానములో నన్ను చేర్చుకొనుము. నా చుట్టూ ఉండేటువంటి యొక్క భయంకరమైన పాపము నుండి నాకు కూడా విడుదల కలిగించుము. ఈ తరము వారి చేతిలో నుండి నన్ను కూడా రక్షించుము అనే విశ్వాసంతో కూడినటువంటి మాటలు మరి ప్రభు సన్నిధిలో పలికినట్లయితే దేవుడు నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి ఈ కీర్తన ద్వారా మనం చూస్తున్నాం. కనుక అలాగున జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, david రచించినటువంటి 12వ కీర్తన ద్వారా మేము తెలుసుకున్న సంగతులను బట్టి మీకు వందనములు. లోకములో అబద్ధము, మోసము, ఇచ్చకములాడు పెదవులు కలిగినటువంటి జీవితాలు ప్రజలు కలిగినట్లుగా మేము చూస్తూ వచ్చాం. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురని చెప్పి చూస్తూ వచ్చాం. అవును ప్రభువా, మరి మా చుట్టూ ఎంతో పాపము విస్తరించి ఉంటుండగా మరి మీరైతే బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి, దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణ కలుగజేసేదను అని పలుకుతున్నట్లుగా మేము చూస్తూ వచ్చాం. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప రక్షణను బట్టి మీకు స్తోత్రాలు. అయితే మరి లోకంలో ఉన్నటువంటి అనేకులైనటువంటి ప్రజలకు ఈ గొప్ప రక్షణను గురించి సాక్ష్యం ఇచ్చుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇక వీడియో చూస్తున్న ఎంతోమంది బ్రదర్స్ సిస్టర్స్ కొరకు ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని వారికి రక్షణ ప్రసాదించమని, మేమందరము మీ కొరకు సాక్షులుగా జీవించుటకు మాకు సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.